ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారు శిలువ నుండి పలికినటువంటి ఏడవ మాట ధ్యానించుకుందాము. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై ఆరో వచనంలో ఈ మాటను చదువుతాం. నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను అనేటువంటి మాటను ఇక్కడ మనం చదువుతూ ఉంటున్నాం. యేసు ప్రభు వారు మానవునిగా ఈ లోకంలో జీవించి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడు. తన పనిని సంపూర్తి చేసి, అనగా దేవుడు ఈ లోకంలో తనకు అప్పగించినటువంటి పనిని దేవునికి మహిమకరముగా సంపూర్తి చేసి చివరకు తన ఆత్మను ఏ ఎవరైతే తనకు అప్పగించారో అదే ఆత్మను తిరిగి మరలా దేవునికి అప్పగిస్తూ ఉంటున్నాడు. దేవుని బిడ్డలారా గమనించండి, ప్రతి మానవునికి కూడా ఆత్మ ఉన్నది అనేది మర్చిపోవద్దు. ఆత్మకు చావు లేదు, కానీ ఉన్నది ఒక్కటే జీవితం. మరలా మరలా మనము జన్మించం. అనగా ఈ ఆత్మకు చావు లేదు కాబట్టి మరొక అంటే ఈ ఈ జీవితం అయిపోయిన తర్వాత, మానవ జీవితం అయిన తర్వాత ఇంకొక జంతువుగానో, ఇంకొక పక్షిగానో, ఇంకొక పురుగుగానో జన్మిస్తామనేది లేదు. ఈ లోకంలో జీవించినంత కాలము మనము ఒక జీవితమే మనం జీవించేది. అయితే దేవుణ్ణి తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి తెలుసుకుని ఆయన కొరకు మనం జీవించవలసి ఉంటుంది. ఎందుకంటే ఆత్మ అనేది దేవుని వలన మనకు దయచేయబడింది. మానవుని దేవుడు మట్టితో నిర్మించి మన నాసికా రంధ్రాల్లో జీవవాయువును ఊదినప్పుడు మనము జీవించేటువంటి ఆత్మ అయ్యాం. ఇది ఆదికాండంలో మనం చదువుతాం. కాబట్టి మనము ఇప్పుడు జీవిస్తున్నామంటే దేవుని యొక్క ఆత్మ, అంటే మనకు ఆయన దయచేసినటువంటి ఆత్మ మనలో ఉన్నది అనేది మర్చిపోవద్దు. అందుకనే మరి ఈ ఆత్మ మరలా ఈ శరీరాన్ని విడిచిపెట్టేటువంటి సమయం ఒకటి ఉన్నది. ప్రసంగి గ్రంథంలో ప్రసంగి అంటాడు. ప్రసంగి అంటే సొలొమోను రాసినటువంటి ప్రసంగి గ్రంథం. సొలొమోను చాలా అద్భుతమైన జ్ఞానం కలిగినటువంటి వాడు. తను ఈ లోకంలో జీవించినంత కాలము తన ఇష్టానుసారంగా జీవించాడు. తనే ఒప్పుకుంటాడు, నా కన్ను దేన్ని చూస్తే దాన్ని పొందకుండా నేను ఉండలేదు అని అంటాడు. ఈ లోకంలో ఏవేవి ప్రఖ్యాతిగాంచినవో అవన్నీ నేను కలిగి ఉండాలని ఉన్నాను అంటాడు. అంటే అలాంటి మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను చివరికి ఏమంటాడంటే పన్నెండో అధ్యాయంలో, తన ప్రసంగి గ్రంథం పన్నెండో అధ్యాయం ఏడో వచనంలో, ఈ శరీరము మట్టిలో నుండి తీయబడింది కనుక మళ్ళా మట్టికి వెళ్ళిపోతుంది, అనగా ఈ భూమిలో కలిసిపోతుంది. కానీ ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు చేరుతుంది అని అంట. ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు చేరుతుంది. మీరు చూడండి, పన్నెండో అధ్యాయంలో, ప్రసంగి గ్రంథం పన్నెండో అధ్యాయంలో ఏడో వచనంలో చూస్తాం ఆ మాట. సో జ్ఞాని అయినటువంటి సొలొమోను చెప్పిన దాని ప్రకారము ఈ ఆత్మ మరలా దేవుని యొద్దకు చేరవలసి ఉంటుంది. అయితే దేవుడు మొదటిగా మనల్ని మంచిగానే నిర్మించాడు. మనమే వివిధమైన తంత్రాలు కల్పించుకొని చెడిపోయిన మనస్తత్వాన్ని కలిగి ఉంటున్నాం. అయితే పాపం వలన మనకు మలినము చేకూరింది. దీని నుండి మనం బయటికి రావాలంటే ఇంకొక పరిశుద్ధులైనటువంటి మానవుడు మన తరపున బలియాగం చేయవలసిన అవసరం ఏర్పడింది. అదే ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. సో అందుకనే యేసుప్రభు వారు తను దేవుని దేవుడు తనకు అప్పగించిన పనిని పూర్తిగా నెరవేర్చి, మహిమకరంగా నెరవేర్చి తన ఆత్మను దేవునికి అప్పగిస్తూ ఉంటున్నాడు. మనం కూడా ఈ లోకంలో జీవించినంత కాలం మనం ఎలా జీవిస్తూ ఉంటున్నాం? అయితే ఆత్మకు అంటినటువంటి మలినం ఎలా పోతుంది? యేసుక్రీస్తు వారి శిలువలో మరణించి తిరిగి లేచాడు కాబట్టి మన ఆత్మ మరలా అంటే ఆత్మీయంగా చనిపోయినటువంటి వారంగా ఉంటున్నప్పుడు ఈ సత్యాన్ని గుర్తించాలి. అనగా యేసుప్రభు వారు శిలువ మీద మరణించి తిరిగి లేచాడు, నా కొరకు జీవమునిచ్చాడు ఆయన, చనిపోయినటువంటి ఆత్మను మరలా జీవింపచేశాడు ఆయన అనేటువంటి సత్యాన్ని మనం గుర్తించవలసిన వారంగా ఉంటున్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రతి వాడు కూడా చనిపోతాడు, అనగా ఈ శరీరాన్ని విడిచిపెట్టాలి అనేటువంటి విషయం మర్చిపోవద్దు. ఎందుకంటే దేవుని వాక్యంలో మనం చూస్తున్నప్పుడు మూడు రకాలైన మరణాలు చూస్తాం. మొదటిది శరీర మరణం, అంటే ఈ శరీరాన్ని ఆత్మ విడిచిపెట్టడం. ఆత్మీయ మరణము అంటే దేవునికి మానవునికి మధ్య సంబంధం ఉన్నది, సహవాసం ఉన్నది. అంటే ఈ ఆత్మ దేవుడు దయచేసింది కాబట్టి ఈ ఆత్మ ద్వారానే నువ్వు దేవుణ్ణి ఆరాధిస్తావు, దేవుణ్ణి దేవునితో నువ్వు సంబంధం కలిగి ఉంటావు. నువ్వు పాపం చేసినప్పుడు ఆత్మీయంగా మరణించిన స్థితిలోకి వెళ్తావు. దాన్నే ఆత్మీయ మరణం అంటున్నారు. అనగా దేవునికి దూరం అయిపోవటం, దేవుని సహవాసానికి దూరం అయిపోవటాన్ని ఆత్మీయ మరణం అన్నాం. మూడవది ఏంటంటే నిత్య మరణం. అనగా ఈ శరీరము ఈ ఆత్మ రెండు కూడా నిత్య నరకాగ్నిలో పడవేయబడటాన్ని నిత్య మరణము అన్నాం. సో ఇక్కడ మనం అర్థం చేసుకుంటున్న విషయం ఏంటంటే మన ఆత్మను తిరిగి మనం దేవునికి అప్పగించే సమయానికి మనం ఎలా ఉంటున్నాము?
అందుకని దేవుడు ఏం చేశాడనంటే పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనకిచ్చాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివసించటాన్ని బట్టి ఆయన మనము ఆయన కొరకు జీవించటానికి, అనగా దేవుని కొరకు జీవించటానికి సహాయపడటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడు. మనకై మనముగా పరిశుద్ధంగా జీవించలేము, కానీ పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తాడు పరిశుద్ధంగా జీవించటానికి. కాబట్టి ఈ లోకంలో జీవించినంత కాలం మనము పరిశుద్ధంగా జీవించాలంటే పరిశుద్ధాత్మ దేవుడు నీకు కావాలి. పరిశుద్ధాత్మ దేవుడు నీలోనికి రావాలంటే నీ పాపం క్షమించబడాలి. నీ పాపం క్షమించబడాలంటే నీ పాపం ఒప్పుకోవాలి. నీ పాపం ఒప్పుకున్నప్పుడు ఆయన క్షమిస్తాడు, పరిశుద్ధాత్మ నీలోనికి వస్తాడు. అందుకనే రోమపత్రికలో మనం ఎనిమిదో అధ్యాయంలో చదువుతాం. ఏమంటాడంటే ఎనిమిదో అధ్యాయంలో పదహారో వచనంలో అంటాడు, దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చి ఏమంటాడంటే, నువ్వు నీవు నా కుమారుడివి, నీవు నా కుమార్తెవు అని మన ఆత్మతో సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. దేవుని ఆత్మ మన ఆత్మతో సాక్ష్యం ఇస్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మన నాసికారంధ్రాల్లో జీవవాయువుని ఊదితే మనము జీవించే ఆత్మయం అంటే మన ఆత్మ మనలో ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు అనగా దేవుడు మనలోనికి వస్తాడు. అందుకనే మీ యొక్క దేహము దేవుని ఆలయం అని మీరు ఎరగరా అంటాడు. ఎందుకన్నాడు ఆ మాట? పరిశుద్ధాత్మ మీలో నివసిస్తున్నాడు. అందుకనే కొరింథీ పత్రికలో ఆ మాట అంటాడు. మనలో ఆయన నివసించటానికి వచ్చాడు ఆత్మ ద్వారా. ఎప్పుడైతే మనము ఆయనను మన జీవితంలోనికి ఆహ్వానిస్తామో పరిశుద్ధాత్మ దేవుని, ఆయన వచ్చి ఆయన కొరకు అనగా దేవుని కొరకు జీవించడానికి, పరిశుద్ధంగా జీవించడానికి సహాయం చేస్తాడు ఆయన. ఇది మనం కోరుకోవాల్సిన వారంగా ఉంటున్నాం. అప్పుడే మనము మన జీవిత యాత్ర తర్వాత మనం చనిపోయేటప్పుడు, అనగా ఈ శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు ధైర్యంగా యేసుక్రీస్తు వలె నా ఆత్మ నీ చేతికి అప్పగిస్తున్నాను అని చెప్పగలం. ఈ దినాల్లో చాలా మంది చనిపోయిన తర్వాత వాళ్ళ వాళ్ళ సమాధుల మీద అనేక రకాలైన వాక్య భాగాలు రాసుకుంటూ ఉంటారు. తాగుబోతులు కూడా వాడు లివర్ చెడిపోయి భయంకరంగా యాక్సిడెంట్స్ అయిపోయి చనిపోయినటువంటి వాళ్ళు కూడా, తాగి యాక్సిడెంట్స్ అయి చనిపోయిన వాళ్ళకు కూడా క్రైస్తవ సమాధుల మీద రాస్తారు, నా పరువు కడముట్టించి తిని, నా యొక్క విశ్వాసం కాపాడుకుంటుని అని ఇట్లాంటివన్నీ కూడా అబద్ధాలు రాస్తూ ఉంటారు. దేవుని బిడ్డలారా గుర్తుపెట్టుకోండి, దేవుని రాజ్యములో మనకు చోటు లేదు అంటే నీ పాపం క్షమించబడకపోతే నీకు దేవుని రాజ్యంలో చోటు లేదు. నీ పాపం క్షమించబడాలనంటే నీవు పాపం ఒప్పుకోవాలి. ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేస్తాడు. మరలా చేయకూడదు. ఒకసారి యేసుప్రభు వారు ఒక ఆ వ్యక్తిని, కోనేటి దగ్గర వ్యక్తిని స్వస్థపరిచిన తర్వాత అతను విశ్రాంతి దినాన్ని మరలా కనపడతాడు. అప్పుడు యేసుప్రభు వారు అతనితో చెప్తాడు, ఇదిగో స్వస్థత నొందితివి, పాపము చేయకుము, ఇకను పాపము చేయకుము అంటాడు. అనగా మన పాపాలు క్షమించబడ్డ తర్వాత మరలా మనము చెయ్యకుండా ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడు. ఆయన మీద ఆధారపడాలి. ఈ సత్యాన్ని గుర్తించండి. దేవుని బిడ్డలారా గమనించండి. ఆ పాపంతో పట్టబడినటువంటి స్త్రీని కూడా ప్రభు అంటాడు, ఇదిగో ఎవరు నీకు శిక్ష విధించలేదా? విధించలేదు ప్రభు. అయితే నేనును నీకు శిక్ష విధించను అంటాడు. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే, ఈ లోక యాత్ర ముగిసినప్పుడు మనము మన ఆత్మను దేవునికి అప్పగించవలసిన సమయం వచ్చినప్పుడు ధైర్యంగా నా ఆత్మని నీ చేతికి అప్పగిస్తున్నాను యేసుక్రీస్తు వలె చెప్పగలమా? అయితే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకో. ఇక్కడ యేసుప్రభు వారు చనిపోయిన తర్వాత అక్కడ ఆయన దేవుని కుమారుడు అనేటువంటి విషయాన్ని రూఢిపరచడం కొరకు, ఆయన దేవుడే అని రూఢిపరచడం కొరకు కొన్ని కొన్ని విషయాలు జరిగినాయి అక్కడ. మత్తయి సువార్తలో ఇరవై ఏడో అధ్యాయం యాభై ఒకటో వచనంలో ఇందాక కూడా చదువుకున్నాం మనం. అక్కడ మనం చూసినట్లయితే దేవాలయపు తెర పైనుండి క్రింద వరకు రెండుగా చినిగెను అనేటువంటి మాట చూస్తాం మనం. అంటే ఇదివరకు మనము ప్రత్యక్ష గుడారంలో కానీ యెరూషలేము దేవాలయంలో కానీ ఇవన్నీ మనం చూస్తున్నప్పుడు పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము అనేటువంటి రెండు విధాలుగా చూస్తాం మనం. రెండు భాగాలు. ప్రత్యక్ష గుడారంలో కూడా రెండు భాగాలు ఉంటాయి. ఒక విధంగా చెప్పాలంటే మూడు భాగాలు అనాల. అనగా ఎక్కడి వరకు ప్రధాన యాజకుడు బలి అర్పణ చేసేటువంటి ఒక ప్రదేశం ఉంటుంది, అది మొదటి ప్రదేశం. అక్కడి నుంచి లోపలికి వెళ్తే పరిశుద్ధ స్థలం అంటాం. అనగా ఎవరు అయితే బలి బలి రక్తాన్ని తీసుకుని వెళ్ళి ప్రోక్షించటం అన్నమాట. తర్వాత సంవత్సరానికి ఒకసారి ఆయన ప్రజల పాపముల నిమిత్తము అతి పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశిస్తాడు. అప్పుడు దాన్ని అతి పరిశుద్ధ స్థలం అంటున్నాం. ఆ అతి పరిశుద్ధ స్థలానికి పరిశుద్ధ స్థలానికి మధ్యలో ఒక తెర ఉంటుందన్నమాట. ఇక్కడ దేవాలయపు తెర అని అంటున్నప్పుడు అతి పరిశుద్ధ స్థలానికి పరిశుద్ధ స్థలానికి మధ్యలో ఉన్నటువంటి ఆ తెర ఎప్పుడైతే యేసు ప్రభు వారు చనిపోయాడో ఆ యొక్క తెర రెండుగా చీలినట్టు చూస్తాం. కారణం ఏంటో తెలుసా? అనగా మనము అతి పరిశుద్ధుడైనటువంటి దేవుణ్ణి సమీపించలేనటువంటి పరిస్థితుల్లో యేసుప్రభు వారి యొక్క శిలువ మరణము ద్వారా, అనగా మన తరపున మన ప్లేస్లో యేసుప్రభు వారు మరణించి తిరిగి లేచాడు కాబట్టి ఆ యొక్క పరిస్థితిని బట్టి, ఆ మరణం బట్టి ఈ యొక్క తెర చీలిపోయిందంటే మనకు డైరెక్ట్గా దేవునితో ప్రవేశం దొరికింది. ఇదివరకు యాజకుడు ఉండేవాడు. యాజకుని దగ్గరికి వెళ్ళి మనం మన యొక్క తప్పిదం చెబితే, మన తరపున ఏమి అర్పించాలో చెప్తే ఆ యాజకుడే అర్పించి మన తరపున రక్తాన్ని ప్రోక్షిస్తాడు దేవుని సన్నిధి. ఇప్పుడు అదేం లేదు. ఇప్పుడు డైరెక్ట్గా మనం దేవుణ్ణి అబ్బా తండ్రి అని మొరపెట్టడానికి పరిశుద్ధాత్మ దేవుని మనలోనికి పంపించాడు.
దేవుని బిడ్డలారా అర్థం చేసుకోండి. అనగా ఏ అతి పరిశుద్ధ స్థలం అనేది ఇప్పుడు ఎక్కడా లేదు. ఎందుకంటే ఆయనే మన మధ్యకు వచ్చి నివసించాడు. దేవుడు అతి పరిశుద్ధుడైన దేవుడు యేసుక్రీస్తుగా మన మధ్యలో నివసించి ఆయన మన కొరకు శిలువ మీద ప్రాణం అర్పించాడు. దేవుని బిడ్డలారా అర్థం చేసుకోండి. కాబట్టి ఇప్పుడు డైరెక్ట్గా నీవు ఆయన సన్నిధిలో ప్రవేశిస్తున్నావు. అనగా నువ్వు ఎక్కడ మోకాళ్ళు ఉంటున్నావో అది ఆయన సన్నిధి, నువ్వు ఎక్కడ ప్రార్థిస్తున్నావో అది ఆయన సన్నిధి అనేది అర్థం చేసుకోండి. కాబట్టి దేవాలయపు తెర పైనుండి కిందకి చినిగిందనంటే డైరెక్ట్గా దేవునితో నీకు బంధము ఏర్పడిందనమాట యేసుక్రీస్తు ద్వారా అనేది మర్చిపోవద్దు. అందుకనే మనం ఏ ప్రార్థన చేసినా కానీ యేసుక్రీస్తు ద్వారా నిన్ను వేడుకొనుచున్నాము అని అంటాం. కాబట్టి యేసుక్రీస్తు ద్వారా దేవుని సన్నిధికి వెళ్ళటానికి, డైరెక్ట్గా వెళ్ళి ఆయన్ని తండ్రి అని పిలవటానికి అర్హత లభించింది. ఇదివరకు లేదు అది. ఇదివరకు మనకు అర్హత లేదు, తండ్రి అని పిలవటానికి అర్హత లేదు మనకి. దేవుని బిడ్డలారా అర్థం చేసుకోండి. కానీ ఈ తెర చినిగిపోటు ద్వారా అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించేటువంటి గొప్ప అర్హత దేవుడు మనకిచ్చాడు. ఈ దినాల్లో చాలా మంది చాలా చోట్ల మనం గమనిస్తుంటాం, అతి పరిశుద్ధ స్థలంలోనికి మీరు ఎవరు రాకూడదు, మేమే వెళ్ళాలా అని చెప్తున్నటువంటి ఈ యొక్క పాస్టర్స్ కానీ ఇలాంటి వాళ్ళు కనిపిస్తూ ఉంటారు మనకి. కానీ దేవుని బిడ్డలారా అర్థం చేసుకోండి, అతి పరిశుద్ధ స్థలము ఇప్పుడు నీతోనే ఉన్నది. అనగా పరిశుద్ధాత్మ దేవుడు నీలో నివసిస్తున్నాడు, నీలో ఉన్నాడు. అనగా క్రైస్తవుడు ఎక్కడుంటే అక్కడ పరిశుద్ధత ఉన్నది అనేది మర్చిపోక అక్కడ. అంతేకాని ఎక్కడికో వెళ్ళిపోయి మనము అక్కడ ఉంటేనే, ఆ యొక్క నాలుగు గోళ్ల మధ్య ఉంటేనే అతి పరిశుద్ధత అని అనుకోవద్దు. పరిశుద్ధుడైన దేవుడు ఇప్పుడు నీతో ఉన్నాడు, నీలో ఉన్నాడు. నేను చెప్తున్న మాటలు కాదు, దేవుని వాక్యం చెప్తున్నటువంటి మాటలు. మీరే ఆ దేవాలయము, మీలోనే ఆయన నివసిస్తూ ఉన్నాడు. కొరింథీ పత్రికలో మనం చదువుతున్నాం కదా. కాబట్టి ఈ తెర చినగటం అని అంటే డైరెక్ట్గా దేవుని సన్నిధిలో ప్రవేశించే అర్హత ప్రతి మానవునికి దొరికింది. చాలా సంఘాల్లో అంటే ముఖ్యంగా మరి రోమన్ కాథలిక్ సంఘాల్లో ఫాదర్ ఉంటాడు. అక్కడికి వెళ్ళి మనం ఆయనకు చెప్పుకోవాలి ఏది చేసినా ఇప్పటికి కూడా ఆయన మన తరపున మొరపెడతా అంటే ఇప్పుడు అదేమి లేదు. డైరెక్ట్గా దేవునికి మనం మొరపెట్టాలి. దేవునికి మనం మొరపెట్టుకోవటానికి అధికారం ఇచ్చాడు. అదే ఇందాక నేను రోమపత్రికలో చదివిస్తున్నాను మీతో. అనగా తండ్రి, అబ్బా తండ్రి అని మొరపెట్టేటువంటి ఆత్మను మనకిచ్చాడు. ఆయన మనలో ఉన్నాడు. దేవుని బిడ్డలారా అర్థం చేసుకోండి. ఇక్కడ భూమి వణకెను అనగా ఈ సృష్టి అంతా కూడా ఈ యొక్క దైవ నరుని యొక్క మరణాన్ని చూసి వణికిపోయినట్టు చూస్తున్నాం. బ బండలు బద్దలాయను. ఇవన్నీ ఎందుకు జరిగినాయి అంటే ఆయన దేవుని కుమారుడు, ఆయన దేవుడు అనేటువంటి విషయాన్ని. సమాధులు తెరవబడును. ఇదేంటంటే పునరుత్థానుడైనటువంటి మరి పునరుత్థానము ఉన్నది అని చెప్పటం కొరకు అని అందరికీ తెలియజేయటం కొరకు సమాధులు తెరవబడ్డాయి. నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరములు లేచెను. ఇది మొదటి పునరుత్థానంగా చూస్తూ ఉంటున్నాం మనం. అనగా రాబోయేటువంటి దినాల్లో జరిగేటువంటి పునరుత్థానము అంటే మనము కూడా చనిపోతే తిరిగి లేస్తాము, లేదా యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి లేస్తున్నాడు అని చెప్పటం కొరకు ఈ ఈ యొక్క మొదటి పునరుత్థానము చూస్తున్నాము. నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరములు లేచెను అనేటువంటి, అనగా శరీర పునరుత్థానము ఉన్నది అనేటువంటిది మొట్టమొదటి సూచన ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. మనం చనిపోయినా కానీ రేపు మనం శరీరంతో లేపబడతాము అనేటువంటి సత్యాన్ని గుర్తించండి. శరీరముతో లేపబడతాము. దేవుని బిడ్డలారా అర్థం చేసుకోండి. నువ్వు కాలిపోయినా, నువ్వు నదిలో పడిపోయి నీ శరీరం అంతా కుళ్ళిపోయినా, నీ అవయవాలు దొరక్కపోయినా, రేపు నీవు పునరుత్థానమైనప్పుడు, అనగా యేసుక్రీస్తుని నమ్మినప్పుడు నువ్వు పునరుత్థానమైతే నీ శరీరంతో లేపబడతావు. నీవు నీకు శరీరం ఇవ్వబడుతుంది అనేటువంటి విషయాన్ని మర్చిపో. ఇది వాక్యం చెప్తున్నటువంటి సత్యం. దేవుని బిడ్డలారా అర్థం చేసుకోండి. రోమా ఇది తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రికలో నాలుగో అధ్యాయంలో ఈ విషయాలన్నీ మనం చదువుతాం అన్నమాట. కాబట్టి ఈ సమయంలో నేను మీకు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, దేవునికి మన ఆత్మను అప్పగించేటప్పుడు పరిశుద్ధమైనదిగా, అనగా కడుగబడినటువంటిదిగా, ఆయన రక్తములో కడుగబడినటువంటి వాళ్ళంగా మనలను మనం సమర్పించుకునేటువంటి పరిస్థితి ఉండాలి. అంతేకాని మనలను మనం మోసం చేసుకుంటూ మనం క్రైస్తవుని కదా, నేను అది కదా, నేను ఇది కదా అని అనుకోవద్దు. ప్రతి క్రైస్తవుడు కూడా పాప క్షమాపణ పొందిన క్రైస్తవుడుగా ఉండాలి. ఆయన యొక్క మరి రక్షణను అంగీకరించిన వారంగా ఉండాలి. ఈ సత్యాన్ని గుర్తించి మరి మన ఆత్మను దేవునికి అప్పగించేటప్పుడు ధైర్యముగా మనము అప్పగించడానికి ఇష్టపడదాం. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన ప్రభువా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ ఏడు మాటల ద్వారా నీ బిడ్డలు ప్రభువా సత్యాన్ని గుర్తించడానికి తండ్రి, చివరిగా తండ్రి మీరు ఏ విధంగానైతే ధైర్యంగా మీ ఆత్మను దేవునికి అప్పగించారో అదేవిధంగా మేము కూడా మా ఆత్మని మీకు అప్పగించేటప్పుడు తండ్రి మీ రక్తములో కడుగబడినటువంటి వారంగా, యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందినటువంటి వారంగా ఈ లోకములో మనం మేము జీవించినటువంటి విధానాన్ని తలంచుకుంటూ మీకు మహిమకరంగా జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుని మీరు మాకు ఇచ్చారు కాబట్టి ఆయన యొక్క నడిపింపుని అంగీకరిస్తూ ఆయన కొరకు జీవించే బిడ్డలుగా ఉండటానికి నీ కృప మాకు దయచేయమని మమ్మల్ని మీ చేతికి అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామం పేరట స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఏడు మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటున్నట్లయితే ఇతరులకు కూడా మీరు వీటిని పాస్ ఆన్ చేయండి. అనేక మంది వాక్యం వినడానికి అవకాశం కల్పించిన వారు అవుతారు. దేవుని స్తోత్రం.